తెలంగాణ ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో కీలకమైన అప్డేట్గా చెప్పుకోవాలి. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే BRS పార్టీ గుర్తు మీద గెలిచి Congress పార్టీలోకి జాయిన్ అయ్యారో రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో BRS పార్టీ బీఫామ్తో పోటీ చేసి BRS పార్టీ గుర్తు మీద గెలిచి Congress పార్టీలోకి జాయిన్ అయినటువంటి పది మంది ఎమ్మెల్యేల విషయంలో BRS పార్టీ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి అనర్హత వేటు పిటిషన్లు ఇచ్చింది. మా పార్టీలో గెలిచారు, Congress పార్టీలో జాయిన్ అయ్యారు, వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేయండి అని చెప్పేసి ప్రజాప్రతినిధి చట్టం కింద పిటిషన్ ఇచ్చింది. ఆ పిటిషన్ విషయంలో స్పీకర్ ప్రొలాంగ్ చేయటం, BRS పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టు మూడు నెలల్లోపు వాళ్ళ మీద ఏదో ఒక డెసిషన్ తీసుకోండి, ఎంతకాలం మీ దగ్గర పెండింగ్లో పెట్టుకుంటారు, మూడు నెలలు అంటే అక్టోబర్ ఎండింగ్ లోపు డెసిషన్ తీసుకోండి అని చెప్పేసి స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ గురించి మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆ డెసిషన్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ చర్యలు మొదలుపెట్టారు. అందరు ఎమ్మెల్యేలకి ఎవరైతే పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ నోటీసులు పంపించారు. మీరు పార్టీ మారారు అని కంప్లైంట్స్ మా దగ్గరకు వచ్చాయి, మీరు పార్టీ మారారా లేదా అనే వివరణ మాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు పంపించారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా మీకు చెప్తా. వాళ్ళు వివరణ ఇస్తారు స్పీకర్ గారికి, పార్టీ మారారా లేదా, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు అనేటువంటి వివరణ స్పీకర్ గారికి ఇస్తారు. స్పీకర్ గారు మళ్ళీ తర్వాత వాళ్ళందరినీ కూడా వన్ టు వన్ పిలిపించుకొని మాట్లాడతారు. స్పీకర్ గారి దగ్గరికి వచ్చినటువంటి ఆధారాలను కూడా వాళ్ళకి చూపిస్తారు. ఇదిగో మీరు పార్టీ మారారు అంటున్నారు, ఇది నిజమేనా? మీరు కండువా కప్పుకున్న కప్పుకున్నారు అని చెప్పేసి అంటున్నారు, ఇది నిజమేనా? ఆ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ పక్ష సమావేశాలకు వెళ్ళారు అంటున్నారు, నిజమేనా? ఆ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు అంటున్నారు, నిజమేనా? ఇవన్నీ కూడా అడిగేటువంటి ప్రయత్నం చేస్తారు. దానికి ఎమ్మెల్యేలు తమదైనటువంటి వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చే వివరణతో స్పీకర్ గారు సాటిస్ఫై అయితేనేమో వాళ్ళ మీద ఎలాంటి అనర్థ వేట వేయకపోవచ్చు. సాటిస్ఫై కాకపోతే వీళ్ళు పార్టీ మారారు అని చెప్పేసి స్పీకర్ గారికి అనిపిస్తే వాళ్ళ మీద అనర్హత వేటు వేయొచ్చు. ఇది స్పీకర్ గారి విచక్షణ అధికారం. అంటే స్పీకరు మూడు నెలలలోపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది తప్ప ఏ నిర్ణయం తీసుకోవాలని చెప్పలేదు. ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి స్పీకర్ గారు ఇష్టం. కానీ నిజానికి పది మంది పార్టీ మారారు, తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇదంతా తెలంగాణ ప్రజలందరి ముందు కళ్ళ ముందు జరిగిందే. కార్యకర్తల అభిష్టం మేరకు, ప్రజల అభిష్టం మేరకు, అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం మేము పార్టీ మారుతున్నామని పార్టీ మారే ప్రతి ఒక్కళ్ళు చెప్పిన కామన్ డైలాగులు ఇవి. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం బాబురావు, తర్వాత స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ కూడా ఇప్పించుకున్నాడు. వాళ్ళ బిడ్డ తరపున Congress పార్టీ తరపున ప్రచారం కూడా చేశాడు. తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, మాజీ స్పీకరు, తెలంగాణ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి కూడా పార్టీ మారాడు. అయినా తర్వాత హైదరాబాద్ ఖైరతాబాద్ దానం నాగేందర్, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ. గాంధీ అది విచిత్రం, పార్టీ మారాడు కానీ BRS లో ఉన్నా అని చెప్తాడు. ప్రతిపక్ష నాయకులకి ఇవ్వాల్సిన పిఎస్సి చైర్మన్ గాంధీకి ఇచ్చారు.
ఎందుకు నేను BRS పార్టీలో ఉన్నానని చెప్తారు. మరి BRS పార్టీలోనే ఉంటే BRS కండువా కప్పుకో, BRS జెండాన్ని ఇంటి మీద కప్పుకో, BRS ఆఫీస్కి రా అంటే రాడు, ఇచ్చేయడు. కానీ నేను పార్టీ మారాడా మారలేదా క్లారిటీ ఉండదు. ప్రజలకు తెలుసు మారాడు అన్న విషయం, ప్రజల కళ్ళ ముందు జరిగింది. నువ్వు Congress కండువా కప్పుకున్నావు అంటే Congress కండువా కాదు అది, జాతీయ జెండా కప్పుకున్నాను లేదా దేవుడు కండువా కప్పుకున్నాను అని చెప్పుకొస్తారు. అంటే పార్టీ మారిన వాళ్ళు కూడా పార్టీ మారాము అని ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితి. ఇది రాజకీయాలు విచిత్రమైన పరిస్థితి, గతంలో ఎప్పుడూ లేదు ఇది. పార్టీ మారితే మీరు ఏ పార్టీలో ఉన్నారో గర్వంగా చెప్పుకోగలగాలి. మీరు ఇష్టపడే రాజకీయ పార్టీని, రాజకీయ నాయకుడిని, అవును మేము పలానా పార్టీలో ఉన్నాం, పలానా పార్టీ అయితేనే ప్రజలకు మంచి చేసిద్దని ఉన్నాం, పలానా నాయకుడు నాయకత్వంలో పనిచేస్తే ప్రజలకు మంచి జరిగిద్దని మేము ఉన్నాం అని చెప్పగలిగే ధైర్యం నాయకుడికి ఉండాలి, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నోడికి ఉండాలి. కానీ కడియం శ్రీహరిని ఒక మీడియా ఛానల్ మీరు ఏ పార్టీలో ఉన్నారంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానంటాడు. ఉండాల్సిన పార్టీలోనే ఉన్నానంటే ఏంది అసలు? అది సమాధానమా? ఉండాల్సిన పార్టీ అంటే ఏంది? నువ్వు Congress పార్టీలో ఉన్నావా? నువ్వు గెలిచిన BRS పార్టీలో ఉన్నావా? నిజానికి వాళ్ళ బిడ్డకి BRS పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది. కాదు కాదు మేము BRS పార్టీ టికెట్ వద్దు మాకని చెప్పేసి వాళ్ళు Congress పార్టీలో వాళ్ళ బిడ్డ జాయిన్ అయ్యి Congress పార్టీ నుంచి వరంగల్ ఎంపీగా పోటీ చేసింది Congress పార్టీ టికెట్ మీద. వాళ్ళ బిడ్డ తరఫున కడియం శ్రీహరి ప్రచారం చేశాడు. టెక్నికల్గా దొరికిపోయాడు BRS పార్టీ ఎమ్మెల్యే టెక్నికల్గా చూసినప్పుడు. కానీ Congress పార్టీ ఎంపీ క్యాండిడేట్కి వాళ్ళ బిడ్డ అయితే కావచ్చు, కానీ Congress పార్టీ ఎంపీ ఎంపీ అభ్యర్థికి ప్రచారం చేశాడు. అక్కడ పార్టీ మారినట్టు క్లియర్గా ఎవిడెన్స్ కనపడతా ఉంది, టెక్నికల్గా కనపడతా ఉంది. సో అతని మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది, స్టేషన్ ఘన్పూర్కి ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం బాబురావు చాలా క్లియర్గా చెప్పాడు, నేను పార్టీ మారాను, వీడియోలు ఉన్నాయి. అసలు నిజానికి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి వీడియోలు ఉన్నాయి పార్టీ మారినట్టు. కానీ మరి స్పీకర్ గారు ఏ మేరకు ఎవిడెన్స్ని చూస్తారు, ఏ మేరకు చూడరు? చూడాలి నిజానికి, ఎందుకంటే ప్రజల కళ్ళ ముందు ఉంది. ప్రజల్ని మోసం చేస్తే ఎలా? ప్రజలు మోసం చేస్తే ఎలా? అసలు ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు ఉన్నాడో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ప్రజలు ఉంటే ఇక వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి ప్రజలు? నిజానికి ఇంత రచ్చ జరగాల ఉప ఎన్నికల విషయంలో? BRS పార్టీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలా? ఎవరికి వాళ్ళు పార్టీ మారినప్పుడే రిజైన్ చేసి ఎన్నికలకి వెళ్తే ప్రజలు ఆపిస్తూ అంటున్నారుగా, ప్రజలు Congress వైపే ఉన్నారంటున్నారుగా, సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నామంటున్నారు కదా. ఏదో మన భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు, ఏదో ఒకటి తప్ప అన్నీ అమలు చేశామని. మరి అన్నీ అమలు చేస్తే వీళ్ళు ఉప ఎన్నికలకు వెళ్ళొచ్చు కదా, ప్రజలు గెలిపిస్తారు కదా. మన ఎవరు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు Congress ఎంపీ, ఆయన చెప్తాడు ఉప ఎన్నికలు వస్తే Congress పార్టీయే క్వీన్ షీప్ అని. మరి ఉప ఎన్నికలు వస్తే Congress పార్టీ గెలిచే కాడికైతే Congress పార్టీలో జాయిన్ అయిన పది మంది ఎమ్మెల్యేలతో రిజైన్ చేపించేసి ఎన్నికలకు వెళ్తే Congress పార్టీ ఎమ్మెల్యేలకు అఫీషియల్గా ఎన్నుకోబడ్డట్టేగా.
నిజానికి ఉప ఎన్నికలు వెళ్ళి Congress పార్టీయే గెలిస్తే Congress బలం అమాంతం పెరిగినట్టుగా, Congress ప్రభుత్వం మీద ఏ నెగిటివ్ లేనట్టుగా, BRS పార్టీ Bjp పార్టీ చేసే ప్రచారాన్ని అబద్ధాలని చూపించినట్టే. అదొక నిజానికి సర్టిఫికేట్ Revanth Reddy గారికి ప్రజలు ఇచ్చిన సర్టిఫికేట్గా ఉంటుంది. కానీ ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు Congress పార్టీ వాళ్ళ ఎన్నికలకి? గ్రామ పంచాయతీ ఎన్నికలకి భయపడుతుంటారు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు పెట్టడానికి భయపడుతుంటారు, లోకల్ బాడీలు పెట్టడానికి భయపడుతుంటారు, ఎమ్మెల్యేలతో రాజీనామా చేపించడానికి భయపడుతుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలంతా Congress పార్టీని నిలదీస్తున్నారు. మీరేమని చెప్పారు మాకు? BRS పార్టీ నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పారు. అంతమంది ఎమ్మెల్యేలు వస్తే BRS పార్టీ శాసనసభ పక్షం Congress పార్టీలో విలీనం అవుతుంది. విలీనం అయితే అప్పుడు వాళ్ళ మీద అనర్హత వేటు పెట్టడానికి అవకాశం ఉండదు. శాసనసభ పక్షమే విలీనమైందనుకోండి, అంటే టూ బై థర్డ్ ఎమ్మెల్యేలు కనుక BRS పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు Congress పార్టీలోకి వచ్చారనుకోండి, అప్పుడు ఎవరి మీద అనర్హత వేటు పడదు. వీళ్ళు అనర్హత వేటు ఇవ్వలేరు, స్పీకర్ కూడా అనర్హత వేటు వేయరు. కోర్టుకు కూడా చెప్తారు, ఏమంటే వాళ్ళ పార్టీ శాసనసభ పక్షం దాదాపు వాళ్ళు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ముప్పై పైగా ఎమ్మెల్యేలు Congress పార్టీలోకి వచ్చారు అని చెప్తారు స్పీకర్ గారు. అది క్లోజ్. టెక్నికల్గా BRS పార్టీ శాసనసభ పక్షం Congress విలీనం అవుతూ విలీనం అయినట్టు అవుతుంది. అప్పుడు ఎవరి మీద అనర్హత వేటు పడదు, ఎవరు ఉప ఎన్నికలు ఎదుర్కోవాల్సిన అవసరం రాదు. కానీ అలా చెప్పి పది మంది ఎమ్మెల్యేలతో పార్టీ మార్పించుకున్నారు. ఇంకెవరు రావట్లే ఎమ్మెల్యేలు. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు Congress పార్టీ హైకమాండ్ని, Congress పార్టీ ముఖ్యమంత్రి Revanth Reddy గారిని నిలదీస్తూ ఉన్నారు. మీరేమో అలా చెప్పారు, మమ్మల్ని ఏం పార్టీలో చేర్పించుకున్నారు, మేము ప్రజలకు మొహం చూపించలేకపోతున్నాం, ప్రజలు అడుగుతున్నారు మీరు ఏ పార్టీలో ఉన్నారని, మాకేం అర్థం కావట్లేదు, మళ్ళీ తిరిగి BRS లో పోదామంటే రానియను అని kcr తెగేసి చెప్పేశారు. ఒక్కసారి మీరు పార్టీ మారితే తిరిగి మన పార్టీలోకి రావటానికి అవకాశం లేదు, మా పార్టీలోకి రావటానికి అవకాశం లేదు అని kcr కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. తిరిగి వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, ఉన్నామని చెప్పలేని పరిస్థితి, ఎన్నికలకి వెళ్ళలేని పరిస్థితి. ఎన్నికలకి వెళ్తే ఏం జరిగింది అనేది వాళ్ళకి క్లారిటీ ఉంది. మళ్ళీ కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది, గెలుస్తాం లేదు గ్యారంటీ లేదు. భయం భయంగా బిడియంగా గడుపుతున్నారు అధికార పార్టీకి సంబంధించినటువంటి, అంటే అధికార పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు. నిజానికి వీళ్ళలో మన దాన నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యే, అతను BRS పార్టీ నుంచి గెలిచాడు. సికింద్రాబాద్ ఎంపీగా Congress పార్టీ తరఫున పోటీ చేశాడు. ఒక BRS ఎమ్మెల్యే Congress ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశాడు సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి. టెక్నికల్గా అతను దొరికిపోయాడు. అతను పార్టీ మారలేదు అని చెప్పడానికి లేదుగా. నేను మారలేదండి, నేను దేవుడి కండువా కప్పుకున్నానండి, నేను జాతీయ కండువా కప్పుకున్నానండి, అని చెప్పడానికి లేదు, దొరికిపోయాడు. ఇలా దొరికిపోయిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఈజీగా ఉన్నారు, టెక్నికల్గా దొరికిన వాళ్ళు. వీళ్ళ విషయంలో అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. అయితే ఈ అక్టోబర్ ఎండింగ్ లోపు వీళ్ళ మీద పడిద్దా, మరికొంత సమయం కావాలని సుప్రీంకోర్టులో స్పీకర్ గారు పిటిషన్ దాఖలు చేస్తారా చూడాలి. ఎందుకంటే వీళ్ళకి నోటీసులు ఇవ్వడానికే సెప్టెంబరు వస్తుంది, అంటే ఆగస్ట్ వెళ్ళిపోతుంది కాబట్టి మళ్ళీ వీళ్ళని వన్ టు వన్ పిలిచి వీళ్ళ విషయంలో ఒక డెసిషన్ తీసుకోవడానికి ఏమైనా టైం అడుగుతారా? కానీ మూడు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, తప్పదిగా ఉప ఎన్నికలు ఎదుర్కోవాల్సిందే కనీసం ముగ్గురు నలుగురైనా. కానీ ముగ్గురు నలుగురు కాదు, అందరి మీద అనర్హత వేటు వెయ్యాలనేది ప్రజల డిమాండ్. ఎందుకంటే ప్రజల అభిష్టం కోరాలి. ఇప్పుడు Congress పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ఏం డిమాండ్ చేస్తున్నాడు? ఎవరైనా పార్టీ మారితే పార్టీ మారిన మరుక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కాపాడాలని, అలా చట్టంలో మార్పులు రావాలని దేశంలో రాహుల్ గాంధీ డిమాండ్. కానీ ఇక్కడ Revanth Reddy ఏం చేస్తున్నాడు? అసలు పార్టీలో మా పార్టీలో చేర్చుకున్నాడో లేదో ఆయన చెప్పడు, చేరాలో లేదో వాళ్ళు చెప్పరు. మన ఈ మధ్య Congress పార్టీ పీసీ అధ్యక్షుడు మాత్రం ఒప్పుకున్నాడు, అవును పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు, వాళ్ళ అభిష్టం మేరకే మారారని ఒక మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో ఒప్పుకున్నాడు. మరి అదే మాట ఈ పది మంది ఎమ్మెల్యేలతో చెప్పించండి, రేపు తూచి మేము చేరలేదు, తూచి మేము దేవుడి కండువాలు కప్పుకున్నాం. మరి ఈ పది మంది ఎమ్మెల్యేలు మారితే మహేష్ కుమార్ గౌడ్ గారు సమాధానం చెప్పాల్సింది, అరకపూడి గాంధీ గారికి పిఎస్సీ చైర్మన్ ఎలా ఇచ్చారు మీరు? మీ పార్టీలో ఉన్న వ్యక్తికి ఎలా ఇచ్చారు? అది అపోజిషన్ పార్టీకి దక్కాల్సిన పోస్ట్ కదా. ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారు సమాధానం చెప్పాలి. అంటే ఎంత ఆడుకుంటున్నారు చూడండి ప్రజలతోటి, డబల్ గేమ్ డబల్ గేమ్ ఆడుతున్నారు ప్రజలతోటి. మళ్ళీ ఏమంటారు, BRS పార్టీ చేర్పించుకోలేదా Congress పార్టీ ఎమ్మెల్యే అంటే? BRS పార్టీ టెక్నికల్గా Congress పార్టీ ఎమ్మెల్యేల శాసనసభ పక్షాన్ని BRS పార్టీలో అప్పటి టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకుంది. మెజార్టీ ఎమ్మెల్యేలు చేరారు. కానీ ఇక్కడ Congress పార్టీలోకి అలా చేరే వాళ్ళు కూడా లేరుగా. అప్పట్లో చెప్పారు BRS పార్టీ Congress విలీనం కాబోతా ఉంది, BRS పార్టీ శాసనసభ పక్షం విలీనం కాబోతా ఉంది, BRS పార్టీకి సంబంధించిన ముప్పైకి పైగా ఎమ్మెల్యేలు మాత్రం టచ్లో ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు, Revanth Reddy చెప్పారు, అందరూ చెప్పారు. కానీ ఏది పది మంది ఎమ్మెల్యేలు రావటానికే ముక్కి ముక్కి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి ఈ ప్రజల ముందు అంటే ఎంత ప్రజలు చూస్తున్నారు, ప్రజల ముందు అనవసరంగా పరువు పోతుంది. ప్రజలకు తెలవదు తెలవంది కాదు కదా పది మంది పార్టీ మారింది, వీళ్ళు కండువాలు కప్పుకుంది, పార్టీ మారామని చెప్పింది, కార్యకర్తల మనోభావాల కోసం మారాం, ప్రజల అభిష్టం కోసం మారాం, ప్రజల సంక్షేమం కోసం మారాం, అభివృద్ధి కోసం మారాం అని చెప్పింది ప్రజల కళ్ళ ముందు ఉంది కదా. మన నిజంగా ప్రజల కోసమే మారుంటే ప్రజలు తీర్పు కోరండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజలు మీకు ఓటేస్తే మీకు ఓకే, ప్రజలు తిరస్కరిస్తే ఇంట్లో కూర్చోండి, లేదా ప్రతిపక్ష నాయకులుగా మా పోరాటం చేయండి మళ్ళీ ప్రజల తరఫున. ప్రజలతో ఆడుకోవటం అనేది ఆపితే మంచిది అనేది నా ఉద్దేశం. కానీ ఏది ఏమైనా చర్యలు అయితే మొదలైనవి. ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. ఆ పది మంది ఎమ్మెల్యేలకి స్పీకర్ నోటీసులు జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన తర్వాత వాళ్ళు వివరణ ఇస్తారు. మేబీ కొంతమంది ఎమ్మెల్యేలు కొద్దిగా ఈ వివరణ ఇవ్వడానికి టైం అడగొచ్చు కాక ఓ పదిహేను ఇరవై రోజుల్లో ఒక్కొక్కరు చిన్న చిన్నగా వివరణ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎవరు ముందు వివరణ ఇస్తారనేది కూడా చూడాలి. ఇది కూడా ఆశ్చర్యకరమైనదే. తర్వాత వీళ్ళందరినీ మళ్ళీ వన్ టు వన్ పిలుస్తారు. ఇదంతా టైం లెంత్ చేస్తారు. ఎంతసేపు అండి వీళ్ళు పార్టీ మారాలి డిసైడ్ చేయడానికి? వాళ్ళకి నోటీసులు జారీ చేయాలి, వాళ్ళు వారాలు వారాలు టైం తీసుకొని వాళ్ళు దానికి వివరణ ఇవ్వాలి. దాని తర్వాత వారాలు వారాలు వాళ్ళు ఏం వివరణ ఇచ్చారని స్పీకర్ గారు చదవాలి. తర్వాత మళ్ళీ వాళ్ళందరినీ వన్ టు వన్ పిలిపియాలి. ఒక్కొక్కరు ఒక వారం పిలిపిస్తారేమో. ఒక్కరోజు అందరినీ పిలిపించి కూర్చోబెట్టి మీరంతా పార్టీ మారారు కదా, కండువాలు కప్పుకున్నారు కదా, మారామని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు కదా అని చెప్పేసి వీళ్ళందరి మీద అనర్థ వేటు వేస్తే ఎంత డెమోక్రటిక్గా ఉంటుంది, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది. ఏ ఏ రాజకీయ పార్టీ అయినా ఇవాళ ఈ ప ఈ పరిస్థితి BRS కి రావచ్చు. ఎమ్మెల్యేల విషయంలో అనర్హత వేటు పిటిషన్లు పోరాటం చేయాల్సిన అవసరం. రేపు Congress పార్టీ ఆపోజిషన్ వస్తే Congress పార్టీకి కూడా వస్తుంది ఇదే అవసరం. కాబట్టి డెమోక్రటిక్గా ఉండటం అనేది, రాజ్యాంగబద్ధ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండటం అనేది ఖచ్చితంగా అవసరం. మరి స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? కాకపోతే ఒకటి మాత్రం అవసరం, తెలంగాణలో ఉప ఎన్నిక రాబోతున్నాయి. కనీసం మూడు నాలుగు స్థానాల్లో వచ్చే అవకాశమే కనపడతా ఉంది. ఎందుకంటే టెక్నికల్గా దొరికిన వాళ్ళు దానం నాగేందర్, కడియం శ్రీహరి ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశమే ఉంది. తర్వాత ఆల్రెడీ జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యే చనిపోయి ఉన్నారు కాబట్టి అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తుంది. మరి ఉప ఎన్నికల్లో Congress పార్టీకి ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు? ఇలా డెమోక్రటిక్గా లేకుండా పైన ఒక డిమాండ్ అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టు ఉన్నటువంటి Congress పార్టీకి కర్ర కాల్చి వాత పెడతారా లేదా చూడాలి. Thank you.